అందరికీ నమస్తే అండి. మార్చ్ ఎండింగ్ అయిపోయిందండి. ఇంకా ఏప్రిల్ మే ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయి. మనకి ఎంత ఇబ్బందో ఎండాకాలం అంటే మొక్కలు కూడా అంతే ఇబ్బంది అండి. కాబట్టి మన మొక్కలకి వారానికి ఒకసారైనా ఒక మంచి liquid అయితే ఇస్తూ ఉండాలండి. మనం రోజు మొక్కలకి వాటరింగ్ అయితే చేస్తామండి. వాటితో పాటు వారానికి ఒకసారి ఏదో ఒక liquid fartilizer అయితే ఇవ్వండి. మన కిచెన్లో మనకి అవసరం లేని ప్రతిదీ కూడా మొక్కలకైతే అవసరం పడుతుందండి. ఇదైతే పుల్ల మజ్జిగ అండి. ఈ పుల్ల మజ్జిగ మన మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఎంత మజ్జిగ చలవ చేస్తుందో మొక్కలకు కూడా అంతే ఆరోగ్యాన్ని ఇస్తుందండి. మొక్క గ్రోత్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఈ సమ్మర్లో పెస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. అయితే ప్రతి సీజన్లోనూ ఏదో ఒక పెస్ట్ అయితే మన మొక్కలకి అటాక్ చేస్తూనే ఉంటాయి. ముందుగా నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ పుల్ల మజ్జిగలో నేను పసుపు యాడ్ చేసుకున్నానండి. యాంటీ ఫంగల్గా మన మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంగు కూడా 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఇది కూడా చాలా బాగా పనికొస్తుంది మన మొక్కలకి. ఎలాంటి పెస్టులు ఉన్నా కూడా బాగా కంట్రోల్ అవుతాయండి. ఈ liquid fartilizer అయితే చాలామందికి తెలుసండి. అయినా ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారా అండి? కొత్తగా gardening చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది కాకుండా సమ్మర్లో నా మొక్కలకి నేను ఏ ఏ పనులు చేస్తున్నాను అన్నది మీకు కూడా తెలియపరచడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మజ్జిగనైతే బయట 3 రోజులైతే నేను ఉంచానండి. దాంట్లో పసుపు ఇంగువ కలుపుకున్నానండి. దాన్ని ఇప్పుడు వాటర్లో మనం 1:10 రేషియో చేసుకొని మన మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. మన మొక్కల్ని బట్టి మీరు ఎంత పల్చగా చేసుకొని ఇచ్చుకుంటే అంత బాగుంటుందండి. మొక్కలకి పలచన అయిపోయింది కదా, సరిపోతుందో చాలదా, వాటికి సరి అయిన పోషకాలు అందుతాయా లేదా అని కంగారు పడక్కర్లేదండి. చాలా బాగా మొక్కలకి అన్నిటికీ కూడా మంచి పోషకాలు అయితే ఈ liquid వల్ల మొక్కలకైతే బాగా ఉపయోగపడుతుందండి. ఈ లిక్విడ్ని డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అలాగే స్ప్రే కూడా చేయండి, సాయంత్రం పూట చేయండి. ఈ సమ్మర్లో మిల్లీ బగ్స్, పేనుబంక ఇవన్నీ కూడా హబిట్స్ అవి బాగా ఎక్కువగా ఉంటాయండి మొక్కలకి. కాబట్టి మనం స్ప్రే చేసుకోవడం వల్ల బాగా పెస్ట్ కంట్రోల్ అయితే అవుతుందండి. ఇంగువ పసుపు వల్ల చాలా బాగా పెస్ట్ కంట్రోల్ని అయితే మనం చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ముందుగుండా ఇలా కొంచెం కొంచెంగా మొక్కలకైతే ఇస్తున్నానండి. తర్వాత స్ప్రే చేసుకుంటాను ఉన్నదాన్ని బట్టి. మా టెర్రస్ అయితే చాలా చిన్నదండి, కానీ మొక్కలు అయితే ఒక 500 వరకు ఉన్నాయి నా దగ్గర మొక్కలు. కాబట్టి వాటన్నిటికీ కూడా నేను చేసే లిక్విడ్ని నేను బాగా డైల్యూట్ చేసుకొని ఇస్తూ ఉంటానండి. అన్ని మొక్కలకి అందాలి కదా మనం ఇచ్చిన ప్రతి fartilizer కూడాను.
వారానికి ఒకసారి ఏదో ఒక liquid fartilizer ఇస్తాం కాబట్టి ఇదైతే సరిపోతుందండి. ఈ విధంగా మనం అన్ని మొక్కలకి కూడా ఇచ్చుకోండి. మన అన్ని మొక్కలు కూడా మనకు సమానమే కదా, ఒకదానికి ఇచ్చి ఇంకో దానికి ఇవ్వకుండా ఉండలేమండి మనం. కాబట్టి అన్ని మొక్కలకి అందేటట్టుగా ఈ liquid ఫర్టిలైజర్ని నేను నా మొక్కలన్నిటికీ ఇచ్చుకుంటున్నానండి. ఈ మజ్జిగను మనం పులవబెట్టడం వల్ల మొక్కకు కావలసిన మంచి బ్యాక్టీరియా అయితే తయారవుతుందండి. కాబట్టి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూత పిందె కూడా చాలా బాగా నిలబడుతుందండి, రాలిపోకుండా ఉంటాయి. ఈ సమ్మర్లో కాసే కాయలు, పళ్ళు, అలాగే కాయగూరలు అన్నీ కూడా మనకి బాగా వస్తాయండి. మనం వారానికి ఒకసారి ఈ విధమైనటువంటి రకరకాల మంచి liquid ఫర్టిలైజర్ని అయితే ఇస్తే మన మొక్కల్ని సమ్మర్ అంతా మనం కాపాడుకోగలుగుతామండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే జీరో బడ్జెట్తో చక్కగా మొక్కల్ని అయితే మనం బాగా గ్రో చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని రకాల లిక్విడ్స్ని కూడా నేను ఇస్తాను, ఆ వీడియోలు కూడా చేస్తానండి, మీకు అవి కూడా చూపెడతాను. తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మన కిచెన్లో ఉండే ఏ వేస్ట్ అయినా కూడా అనవసరంగా బయట అయితే పారికండి, అవన్నీ కూడా మన మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. అంతకు మించి మనం బయట అయితే కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదండి. Thank you, నమస్తే, బాయ్.